పుస్తక దుకాందార్ ఔర్ పవన్. పవన్ అనే కుర్రోడికి పుస్తక దుకాణదారుడికి డైలాగ్ అనమాట. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది. ఏంటంటే మనం ఎప్పుడు ఒకే చోట ఉండం. ఒకరోజు రైల్వే స్టేషన్లో, ఒకరోజు పుస్తకాల షాపులో, ఒకరోజు మటన్ షాపులో, ఒకరోజు చికెన్ షాపులో, అట్లా రకరకాల దుకాణాల్లో మనం ఉంటాం. సో అలాంటప్పుడు పుస్తక షాప్కి వెళ్ళినప్పుడు ఎలా కాన్వర్జేషన్ చేయాలి, సంభాషణ చేయాలి. పుస్తక దుకాణదార్ ఔర్ పవన్, ముజే తులసీదాస్ కి రామాయణ్ ఔర్ కై కితాబ్ చాహియే. ముజే నాకు, ముజే అంటే నాకు, తులసిదాస్ రాసిన రామాయణం, తులసిదాస్ కి రామాయణ్ ఔర్ అనేక్ కితాబ్ చాహియే అని చెప్పి అంటున్నాడు. అంటే తులసిదాస్ రాసిన రామచరిత మానస్ ఇంకా ఇతర అనేక పుస్తకాలు నాకు కావాలి అని చెప్పి అంటున్నాడు. లీజియే రామచరిత మానస్ అని పుస్తకాల షాప్ అతను చెప్పాడు. అంటే రామచరిత మానస్ తీసుకోండి అని చెప్పన్నాడు. పుస్తకం షాపోడు ఇచ్చాడు. ఆప్ రామచరిత మానస్ దేతే హై, మైనే తులసి రామ చరిత మానస్ పూచా. పవన్ ఏమంటున్నాడు? ఆప్ రామచరిత మానస్ ఇస్తున్నావు నాకు, రామచరిత మానస్ దేతా హై, ముజే ఓ నహి ఓనా, అదొద్దు నాకు, ఏం కావాలి? తులసి రామాయణ్ పూచ అని చెప్పన్నాడు. తులసి రామాయణ్ కావాలని అడిగాను. యహీ తులసి రామాయణ్ హై, ఇదే తులసి రామాయణం అని దుకాణదారుడు అన్నాడు. రామచరిత మానస్కు తులసిదాస్ని లిక్కా హై అని చెప్పన్నాడు. రామచరిత మానస్ని తులసిదాసే రాశాడు అని చెప్పన్నాడు. ఠీకే, ముఝే భారతీయ ఇతిహాస్ కే బారే మే జాన్కారీ కే లియే ఔర్ ఏక్ పుస్తక్ చాహియే. ముజే భారతీయ ఇతిహాస్ అంటే మహాభారతం అలాంటి వాటిని ఇతిహాసాలు అని చెప్పంటారు. భారతీయ ఇతిహాస్, ముజే భారతీయ ఇతిహాస్ బారే మే పుస్తక్ చాహియే అని చెప్పి అంటున్నాడు. పుస్తకం కావాలంటున్నాడు. జీ దేతా హూ దుకాణదారుడు అంటున్నాడు. అండి ఏమండి ఇస్తారండి. కుల్ కిత్నే రూపాయ హోగయా. ఇప్పుడేమంటున్నాడు? కుల్ కిత్నే రూపాయ హోగయా. కుల్ అంటే మొత్తము, మొత్తం కలిపి ఎంత అయింది అని చెప్పి అడిగాడు. దేడ్ సో రూపాయ హోగయా అని దుకాణదారుడు అన్నాడు. వన్ ఫిఫ్టీ రూపీస్ అయింది అని చెప్పి అన్నాడు. క్యా ఆప్ పుస్తకం పర్ కమిషన్ నై దేతే, డిస్కౌంట్ నై దేతే, క్యో బిల్ మే డిస్కౌంట్ కాట్ లీజియే. కొనుగోలుదారుడు ఏమన్నాడు? క్యా ఆ పుస్తకం పర్ కమిషన్ నై దేతే, డిస్కౌంట్ ఇవ్వవా అని అడుగుతున్నాడు. హా దియా గయా హై, అవునండి ఇచ్చారండి అని చెప్పన్నాడు. పచాస్ పర్సెంట్ కాట్నేసే తబ్ దేడ్ రూపాయి హోగయా అని చెప్పని చెప్పాడు దుకాణదారుడు. అంటే యాభై శాతం కట్ చేస్తేనే నూట యాభై రూపాయలు అయ్యిందండి అని చెప్పాడు. అచ్చా రూపాయా లీజియే ఔర్ పుస్తకం కా ప్యాకెట్ దీజియే. కొనుగోలుదారుడు ఏమన్నాడు? పైసా లీజియే, డబ్బులు తీసుకోండి, పుస్తకాలు ప్యాక్ చేసి ఇవ్వండి, పుస్తక్ ప్యాక్ కర్ దీజియే.